వేములవాడ రూరల్ మండలం బొల్లారం గ్రామంలోని హనుమాన్ దేవాలయం నుండి శ్మశాన వాటిక వరకు, అలాగే శివాజీ విగ్రహం నుండి కాసయ్య కొట్టం వరకు రోడ్లను వేయాలని rural Congress party minority cell అధ్యక్షుడు ఆదిల్ పాషా ఆధ్వర్యంలో బుధవారం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కి వినతి పత్రాన్ని అందజేశారు. దీంతో ప్రభుత్వ విప్ సానుకూలంగా స్పందించి రోడ్డు నిర్మాణానికి నిధులు మంజూరు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. అంతేకాకుండా గతంలో బొల్లారం గ్రామానికి నిధులు మంజూరు చేసినందుకు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కి గ్రామ ప్రజలు, రైతులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, కుల సంఘాల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు వేములవాడ రూరల్ మండలం బొల్లారం గ్రామం నుండి గ్రామ పెద్దలు, గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి కలిసి ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పడానికి రావడం జరిగింది. ఎందుకంటే మొన్న మా బొల్లారం గ్రామానికి మామిడిపల్లి ప్రధాన రహదారి నుండి వాటర్ ట్యాంక్ వరకు 1,05,00,000 రూపాయలు మంజూరు చేసినారు. అదే కాకుండా మొన్నటికి మొన్న ఒక 8 లక్షల రూపాయలు సీసీ రోడ్డుకు మంజూరు చేసినారు. అదే కాకుండా మన అంబేద్కర్ కాలనీలో 7 లక్షల రూపాయలు సీసీ రోడ్డు మరియు డ్రైనేజీకి శాంక్షన్ చేసినారు. ఇట్టి విషయంపై గౌరవనీయులైన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి కలిసి కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అంతేకాకుండా మా ఊరి ప్రధాన రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి శ్మశాన వాటికకు, మరి మరొకటి శివాజీ విగ్రహం నుండి ఇంకొక మామిడిపల్లి ప్రధాన రహదారి వరకు రోడ్డు కొరకు అడగడం జరిగింది. మేము ఇట్టి విషయం గౌరవనీయులు శాసనసభ్యులకు చెప్పడం వెంటనే వారు సానుకూలంగా స్పందించారు. అందుకు గాను మా గ్రామ పెద్దలందరూ కలిసి ఇక్కడికి గౌరవనీయులైన శాసనసభ్యుల ఇంటికి రావడం జరిగింది. మాకు గతంలో మంజూరు చేసిన నిధులకు గౌరవనీయులు వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, అట్లాగే కరీంనగర్ రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు కరీంనగర్ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పంచాయత్ రాజ్ మంత్రివర్యులు సీతక్క గారికి మరియు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ఊరి గ్రామ పెద్దల తరపున మరియు మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
బొల్లారం గ్రామం నుంచి వెళ్ళి గ్రామ పెద్దలము అందరం వచ్చినాము. మా ఊరుకు రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి శ్మశాన వాటికకు దారి, రెండోది ఆర్యక్షత్రియ సంఘం విగ్రహం కాడ నుంచి మాడిపల్లి రోడ్డు వరకు రెండు రోడ్ల గురించి ఎమ్మెల్యే సాబు గారి దగ్గరికి వచ్చినాము. ఆ సార్ మాకు స్పందించిండు, మంచిగా అనుకూలంగా స్పందించిండు మాకు.
బొల్లారం గ్రామం నుండి గ్రామస్తులందరం కలిసి ఆదిశీనన్న గారి కృతజ్ఞతలు చెప్తూ, అదేవిధంగా మాకు రెండు ప్రధానమైన సమస్యలు శ్మశానానికి దారి మరియు బొల్లారం శివాజీ విగ్రహం నుండి మాడిపల్లి రహదారి వరకు రోడ్డు కావాలని అడిగాము. వెంటనే స్పందించాడు. దానికి వినతిపత్రం సమర్పించాము.